హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు వచ్చేసి వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తామని గతంలో ఆసరా చేయుత పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారి వచ్చేసి డబ్బులు విడుదల చేస్తున్నాం, అది కూడా వెంటనే నేను చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి సంబంధించి మన ఆసరా పెన్షన్ సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు ఏ నెల సంబంధించిన పెన్షన్ అయితే వస్తుంది, అలాగే ఎంతమందికి అయితే ఈసారి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. సో మనకైతే ఆసరా చేయుత పథకం గురించి లేటెస్ట్గా సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. అప్డేట్ కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్లో ఈరోజు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు వచ్చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. సో రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా ఒక్క నెల కూడా అయితే డబ్బులు అయితే జమ చేయలేదండి. సో ఈసారి వచ్చేసి మేము డబ్బులు జమ చేస్తామని మనకైతే సీతక్క గారు ముందు వచ్చి చెప్పడం అయితే జరిగిందండి. గతంలో వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో నాలుగు వేల రూపాయలు పదహారు రూపాయలు ఇస్తామని, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఈ డబ్బులు సంబంధించిన మనకైతే నవంబర్ నెల ఏదైతే ఉందో ఈ నెల ఈ నెలలో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారటండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులందరికీ వచ్చేసి నవంబర్ నెల సంబంధించిన పెన్షన్లో వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆరు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తున్నామని మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఈ నెల పెన్షన్ ఎవరైతే తీసుకోబోతున్నారో మనకి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ ఎవరు తీసుకుంటున్నారో ఒక్కసారి మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. హామీ ఇచ్చిన విధంగా మీ ఖాతాలో జమ అయిందా లేదా అనేది మీరైతే తెలుసుకున్న తర్వాత మాత్రం మీరైతే ఆ అమౌంట్ అయితే తీసుకోవచ్చు, ఓకేనా. అదేవిధంగా ఈసారి ఏమైనా మార్చి తీసుకోవాలి ఏంటంటే ఏం లేదండి, గతంలో మీరు ఏ విధంగా తీసుకున్నారో డబ్బులు అదే విధంగా అయితే తీసుకోవచ్చు. సో ఈ నెల ఎండింగ్ తర్వాత మనకైతే అంటే ముప్పై తారీఖు లేదా అంటే డిసెంబర్ ఒకటో తారీఖున మన ఫంక్షన్ అయితే వస్తున్నాయి కదా, ఆ రోజున ఒకసారి మీరైతే చెక్ చేసి మీరైతే చూసుకొని దాని తర్వాత మీరైతే అమౌంట్ ఉంటే మాత్రం తీసుకోండి, ఓకేనా. కంపల్సరీ ఈ నెల సంబంధించిన ఈ డబ్బులు అయితే మార్పులు చేస్తున్నామని మనకైతే గట్టిగా అయితే హామీ అయితే ఇచ్చారండి సీతక్క గారు. సో ఓకేనా. సో మీరైతే తప్పకుండా బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే విత్డ్రా అయితే చేసుకోండి, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా.